హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే సమ్మర్లో మన మొక్కల్ని కాపాడుకోవడం ఎలా అనే దాని మీద నిన్న ఒక వీడియో అనుకున్నాం కదా, మల్చింగ్. నిన్న వీడియోలో చూసారు మీరు. మల్చింగ్ చేయడం వల్ల మనం సాయిల్కి, టబ్బులో ఉన్న సాయిల్కి ఎండ తగలకుండా కొంత కాపాడుకుంటే అది ఏ విధంగా కాపాడుకోవాలనేది ఒక మల్చింగ్ ద్వారా. మల్చింగ్ అంటే ఏంటి, మన ఇంట్లోని వేస్ట్ మెటీరియల్తో దాన్ని ఏ విధంగా మనం మల్చింగ్ చేసుకోవచ్చు నేను వీడియో నేర్చుకున్నాం. అయితే ఇంకొకటి, మరి పైనుంచి కూడా రక్షణ ఉండాలి కదా, కింద సాయిల్ కొంచెం మాయిశ్చర్ కంటిన్యూ ఉండేలాగా మనం మన వే వేస్ట్ మన గార్డెన్లో ఉన్న బ్రౌన్స్తో వాటితో మనం మల్చింగ్ చేసుకున్నాం, అంత మల్చింగ్ నేర్చుకున్నాం. ఇప్పుడు పైన కొంచెం ఏముండాలంటే షేడ్ నెట్ ఉండాలండి. పైన కొంచెం మొక్కలకి ఏంటంటే ఈ హీట్ తట్టుకోవడానికి షేడ్ నెట్ ఉండాలి. బాగా టెంపరేచర్ పెరిగిపోయింది, అసలు మనల్ని బయటికే వెళ్ళొద్దు అని చెప్తున్నారు మనకి డాక్టర్స్ అయితే మాత్రం. అయితే ఇప్పుడు మరి వీటికి ఆ పరిస్థితి కాదు కదండి, ఎంత టెంపరేచర్ ఉన్నా అలా ఉండాల్సిందే. కిందన స్లాబ్ వేడి, పైనుంచి ఎండ వేడి, రెండింటిని తట్టుకుంటూ పాపం నిలబడాలి. కాబట్టి కొంచెం పైన షేడ్ నెట్ వేసుకుంటే మంచిది. కానీ నేను మా గార్డెన్లో అయితే షేడ్ నెట్ వేసుకునే అవసరం లేకుండా నేను కొంత సెట్ చేసుకున్నాను, కొంచెం నీడొచ్చేలాగా, మొక్కలకు నీడొచ్చేలాగా నేను సెట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను, అది మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఏ విధంగా సెట్ చేసుకున్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. అలాగే మీకు షేడ్ నెట్ వేసుకోవడానికి ఇబ్బంది అని పాత చీరలతో కూడా ఇప్పుడు చక్కగా మంచి షేడ్ నెట్ వేసుకుంటున్నారు, ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పే విధానం ఒకటి కానీ లేదనేసి అంటే మీరు చక్కగా షేడ్ నెట్ కానీ కంపల్సరీగా ఉండాలండి మొక్కలకి. అది ఇప్పుడు నేను చేసుకునే విధానం ఏంటి ఈ వీడియోలో చూద్దామా? ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, నేను అసలు షేడ్ నెట్ ఎందుకు వేయలేదు అనేది చూపిస్తాను. మాకు పందిర్లు కొంచెం అలా పై వరకు ఉన్నాయి కదా, ఆ నీడ కొంచెం కింద మొక్కలకు పడుతుంది కాబట్టి అక్కర్లేదు. ఇక్కడ కూడా ఇలా బ్యాంబో స్టిక్స్తో పందిరి వేసుకున్నాం కదా, ఈ బ్యాంబో స్టిక్స్తో పందిరి వేసుకోవడం వలన కిందన కొన్ని తీగ జాతులు రెండో నెలలో పెట్టానండి. ఇప్పుడు కాకర రోజు మీరు హార్వెస్ట్ చేస్తున్నవన్నీ చూస్తున్నారు, కాకర అవన్నీ కూడాను. ఇది కొంచెం పైకి వెళ్ళి నీడ ఎక్కువగా పడ ఎండ ఎక్కువగా పడకుండా చేస్తుంది. అలాగే మాకు ఇటు సైడ్ కూడా పందిర్లు ఉన్నాయి కదా, ఇటువైపు ఇలా అల్లుకున్నా చూస్తారు కదా, ఈ విధంగా అల్లుకోవడం వల్ల ఇటు ఉదయం ఎండ కూడా ఇటువైపు ఇటువైపు రాకుండా కొంచెం కాపాడుతుందండి ఈ కుండీల ఇప్పుడు ఈ టబ్స్ అన్నిటికీ కూడాను. అలాగే ఇప్పుడు పైన చూస్తే కొద్ది కొద్దిగా మనం ఈ విధంగా కొంచెం అల్లికలు పెట్టాం కాబట్టి, అల్లుకునే మొక్కలు పెట్టాం కాబట్టి నాకు చక్కగా హ్యాపీగా నాకు షేడ్ నెట్ వేసుకునే అవసరం లేకుండా అయిపోయింది. ఇదంతా కూడా ఏంటంటే రెండో నెలలు కొంత కాపు వచ్చిందండి చిక్కుడు. మళ్ళీ ఇప్పుడు రేపు వర్షాలకు మళ్ళీ వస్తుందని, నెక్స్ట్ ఇంటికి చల్లదనం కోసం, మెయిన్ ఇంటికి చల్లదనం కోసం నేను ఇంకా చిక్కుడు ఉంచేసానండి. చాలా గ్రీనరీగా చాలా చాలా బాగుంది కదా. అక్కడక్కడ ఇప్పుడు కాయలు కూడా వస్తున్నాయి, నాకు ఎక్కువ క్రాప్ రాలేదు కానీ కొంచెం వస్తున్నాయి. మెయిన్ ఏంటంటే మాకు ఇంట్లో చల్లగా ఉంటుందండి. ఈ అంతా మనం పైన ఇలాగ గ్రీనరీ ఉంచడం వల్ల మాకు ఇంట్లోని మాకు ఏసీ థర్టీలో పెట్టుకున్నా కూడా చలేస్తుంది అనమాట, అలా ఉంది పరిస్థితి. అందుకు నేను షేడ్ నెట్ వేసుకోలేదనమాట. మీకు ఇలాగా ఇలాగా సెట్టింగ్ లేని వాళ్ళు మాత్రం కంపల్సరీగా షేడ్ నెట్ వేసుకుని మొక్కలు కాపాడుకోవాలి. నేనైతే మాత్రం ఈ విధంగా సంరక్షణ చేసుకున్నాను. కింద ఇప్పుడు మల్చింగ్ ఏ విధంగా చేసుకున్నామో అది కూడా చూద్దాం అనమాట.
ఇదండి ఈ విధంగా మనం కొంచెం తీగజాతులు పైకి పంపించి కిందనున్న కుండీలన్నిటి కూడా ఈ విధంగా పెట్టుకోవడం వలన పెద్దగా నాకు షేడ్ నెట్ అవసరం పడలేదు. సో ఎండ కూడా తక్కువ పడుతుంది అనమాట. ఇప్పుడు ఉన్నాయంటే ఓపెన్లోనే ఉంది, ఇక్కడ షేడ్ నెట్ వేయడం నాకు అవ్వదు అసలు. కాబట్టి మరి దీన్ని ఇలా ఓపెన్గానే ఉంచాను. ఇక్కడ మా బృందావనం కృష్ణ, ఇది ఇవన్నీ పూల మొక్కలు. వీటి కొంచెం ఉదయం సాయంత్రం రెండు పూటలు కొంచెం వాటరింగ్ వేస్తున్నాను. అలాగే ఇక్కడ బుద్ధవనం ఉంది కదా, ఇక్కడ కూడా కొంచెం మరి షేడ్ నెట్ వేయడం అవ్వదు, ఈ విధంగా సెట్ చేసుకున్నాను. ఫ్రెండ్స్ ఇంకో విషయం, ఇలా పందిర్లు వేసేటప్పుడు చాలామంది ఏం చేస్తా చేసే తప్పు ఏంటంటే మొత్తం ఫుల్ ఐరన్తో వేసేస్తున్నారండి. ఫ్రేమ్ అంతా కూడా ఐరన్తో ఫిల్ చేసేస్తున్నారు, ఇలా మొత్తం ఐరన్తో ఫిల్ చేసేస్తున్నారు, అడ్డు నిలువు అంతా కూడాను. కానీ అలాగ ఐరన్తో ఫిల్ చేసినప్పుడు ఏమవుతుంది అనేసి అంటే మన తీగజాతులు పైకి ఎక్కినప్పుడు ఆ ఐరన్ కాలిపోతుంది. ఆ ఐరన్ కాలిపోయి దాని మీద తీగ కూర్చున్నప్పుడు అది కూడా స్టెయిన్ అయిపోయి మొక్క కూడా ఇబ్బంది ఇబ్బంది అయిపోయి దాన్ని కూడా వేడైపోద్దండి. ఇప్పుడు మేమేం చేసామనేసి అంటే ఇక్కడ సపోర్ట్ కోసమే కొంత ఐరన్ తీసుకున్నామండి. అది కూడా సపోర్ట్ కోసం మీకు క్లియర్గా చూపిస్తాను ఉండండి. ఇప్పుడు మనం ఫుల్గా పూర్తిగా బ్యాంబో వేస్తే బలం కిందకి పడిపోతుందండి పందిరి బరువుకి. అందుకని ఇదిగోండి ఇక్కడ ఇది ఇది ఐరన్ ఫ్రేము మొత్తం ఇలా స్క్వేర్ స్క్వేర్ టైప్లోనే ఐరన్ వేసుకున్నాము. మధ్యలో ఇలాగ ప్లస్ లాగా ఇదిగోండి ఇలాగా ఒకటి, ఇలాగ అడ్డు రాడ్డు ఒకటి వేసి ప్లస్ లాగా బాక్స్లో తయారు చేసుకొని మిగతాదంతా కూడా మేము ఇలాగ ఫుల్ ఫుల్గా బ్యాంబోతో ఫిల్ చేసుకున్నాం. బ్యాంబోతో ఫిల్ చేసుకోవడం వల్ల మొక్కలు వాటి మీద కూర్చుంటాయి, చక్కగా వాటికి ఇబ్బంది పడకుండా స్టెయిన్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా చక్కగా కావాలి అనేసి అంటే ఇదిగోండి ఇలా కొబ్బరాకులు వెళ్ళామన్నమాట. కొబ్బరి కాదు సారీ సారీ కొబ్బరి తాడు, కొబ్బరి ఆకు అంటున్నాను నేను. సో వాటర్ ఫ్లోలో ఇలాగ మేము కొబ్బరి తాళ్ళతోని ఇలా అల్లుకునేసరికి చక్కగా వాటికి హ్యాపీ హ్యాపీగా ఉంటుందండి. ఈ ఎండవేడికి ఆ రాడ్లు కాలిపోయి పాప ఇబ్బంది పడకుండా ఈ విధంగా మేము ఏంటంటే బ్యాంబోస్ వేసి కొబ్బరి తాళ్ళు వేసుకున్నాము. దానివల్ల మాకు పందిర్లు సురక్షితంగా గ్రీనరీగా చక్కగా ఉన్నాయనేసి నాకు హ్యాపీగా ఉందండి. ఇదిగోండి టోటల్గా మా గార్డెన్ చూడండి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇటు నుంచి వచ్చే ఇటు నుంచి వచ్చే ఎండకి ఈ పందిర్లు అడ్డు వస్తున్నాయి, అటు నుంచి వచ్చే ఎండకి ఈ పందిర్లు అడ్డు వస్తున్నాయి. పైనుంచి కూడా ఈ విధంగా మేము మొత్తం అల్లించామండి. పైనుంచి కూడా అల్లించడం వలన కిందనున్న మొక్కలకి షేడ్ నెట్ అవసరం లేకుండా పచ్చగా ఉన్నాయి. రేపు వర్షాకాలంలో మాత్రం ఇవన్నీ మళ్ళీ తీ తగ్గిస్తాం మేము. అప్పుడు ప్రూనింగ్లు చేసి తగ్గించి కిందకి మళ్ళీ ఎండ వాన పడేలాగా చేస్తానన్నమాట. ఇదండి ఈ విధంగా సమ్మర్లో కొంచెం మనం మొక్కల్ని కాపాడుకుంటూ ఉంటే హ్యాపీ హ్యాపీగా అవి పెరుగుతూ ఉంటాయి, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మనం చూసాం కదా గార్డెన్ ఎలాగా మాకు ఎండ నుంచి కాపాడుకోవడానికి రక్షణ కవచం లాగా కొంచెం ఏర్పాటైందో. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మరి మనకి ఇప్పుడు ఈరోజు వంటకి హార్వెస్ట్ కావ హార్వెస్ట్ చేయాలి, పట్టుకెళ్ళి వంట చేయాలి.
ఆ రెసిపీస్ ఏంటో కూడా మీకు చెప్పే చేస్తాను కదా నేను రోజు. ఈరోజు హార్వెస్ట్ మంచి తోటకూర అండి. చూసారా పింక్ తోటకూర. మా గార్డెన్లో మొత్తం నాలుగైదు రకాల తోటకూరలు ఉన్నాయి కదా, అందులో ఈరోజు ఏవేవి హార్వెస్ట్ రెడీగా ఉన్నాయో అది హార్వెస్ట్ చేద్దాం. ఇది పింక్ తోటకూర. మాకైతే అసలు మార్కెట్లో నేను ఎప్పుడూ చూడలేదండి ఇలాంటి తోటకూరని మనం మిద్దె తోటలో పండించడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు కట్ చేసానా మళ్ళీ ఒక పది రోజుల నాటికి మళ్ళీ చిగురులు వస్తాయి. ఇప్పుడు మీరు ఇప్పుడు కోసింది కూడా అలా ఇంతకుముందు కట్ చేసిన తర్వాత వచ్చింది అనమాట. ఇక్కడ మళ్ళీ వై మామూలు తోటకూర ఉంది. ఈ బీరప చక్కగా పెరుగుతుందండి. పువ్వులు చూడండి, అసలు బీర పువ్వులు ఒక జానపద గీతంలో బీర పువ్వుల గురించి విన్నానండి. మా అమ్మాయి కళ్ళు బీర పువ్వుల్లా ఉంటాయి, మా పాపాయి కళ్ళు అని అనేసి ఒక పాట విన్నాను, అప్పుడు గుర్తొచ్చింది. ఎంత అందంగా ఉన్నాయండి ఆ పువ్వులు మాత్రం. అలాగే ఇక్కడ మామూలు తోటకూర ఉంది, పెరుగు తోటకూర. అది మనం కట్ చేసిన తర్వాత వచ్చే చిగుళ్ళు ఇవన్నీను. ఈ తోటకూర హార్వెస్ట్ అంతా కూడా నేను దీనికన్నా ముందు వీడియోలో మీరు చూశారు, ఎంత ఎక్కువ పెద్ద పెద్ద మొక్కలు లేతగా స్తంభాల్లా పెరిగిపోయి ఉన్నాయి కదా. అవి కట్ చేసిన తర్వాత వచ్చి మీరు చూసారు ఆ వీడియోలోని, కట్ చేసిన తర్వాత వచ్చిన ఇవి కొమ్మలండి, ఇవి సైడ్ సైడ్ బ్రాంచెస్ ఇలా వస్తున్నాయి అన్నమాట. అందుకు ఇవన్నీ కూడా ఇప్పుడు ఈరోజు నాకు రెసిపీ ఏంటంటే చక్కగా తోటకూర కర్రీ అనమాట. ఇదిగోండి పెద్ద పొడవుగా పెరిగివి మళ్ళీ ఇప్పుడు ఇలాగ వచ్చాయన్నమాట. చూస్తారు కదా, ఇది మళ్ళీ ఇప్పుడు మనం కట్ చేస్తే మళ్ళీ ఇంకొంచెం చిన్నగా వస్తుంది. అలా అలా మనం కట్ చేయగా కట్ చేయగా దాని గ్రోత్ తగ్గిపోతుంది అనమాట. అప్పుడు మనం పూర్తిగా రిమూవ్ చేసేసి చక్కగా మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకుంటాము. కానీ అంత ఈ ప్రాసెస్ అంతా అవడానికి ఆరు నెలలు పడుతుంది. దగ్గర దగ్గర ఒకసారి మనం మొక్క పెట్టామంటే ఆరు నెలలు వస్తుంది అనమాట. ఆరు నెలల పాటు చక్కగా ఇలా మనం కోస్తూనే ఉండొచ్చు. కాకపోతే తోటకూరని ఎప్పుడూ కూడా ఒకే కుండీలో ఎక్కువ విత్తనాలు వేసి పెట్టకూడదండి, అక్కడక్కడ మాత్రమే పెట్టాలి. చూసారు ఒక్కొక్క కుండీ కోస్తే ఎంత ఎంత ఎక్కువ ఎక్కువ వచ్చేస్తుందో కర్రీకి, స్మూత్గా భలే ఉంటుందండి కర్రీ కూడాను. ఇది ఎంత పొడవు ఉంది కానీ చూసారా చక్కగాను ఎంత లేతగా ఉందో, ఇలాంటి ఇరిగిపోయేటట్టు పెద్ద పెద్ద ఆకులతో ఎంత బాగుందో. ఇంతేనండి, ఇలాగ మనం కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. చెప్పాను కదా, ఎప్పుడు కూడా మనం ఎక్కువగా విత్తనాలు ఒకే టబ్బులో వేయకూడదండి. నేను ముదిరిపోయిన మొక్కలు తీసుకొచ్చి అన్నిట్లో ఇలా దులిపేస్తూ వెళ్ళిపోయాను అనమాట. అన్ని కుండీల్లో నేను అవి రెండేసి గింజలు రాలుతూ ఇలా పెద్ద పెద్దగా పెరిగాయి అనమాట. ఇలాగ ఎక్కడికక్కడ నేను వేయకుండా సాయిల్ మిక్స్లో కొన్ని, ఇది కూడా ఇక్కడ వంగ మొక్క ఉంది, దీనిలో చూస్తారు కదా వంగ మొక్క, దీనిలో చక్క పూత స్టార్ట్ అయింది. దానిలో వచ్చిన ఇది తోటకూర అనమాట. ఇది ఈ విధంగా ఇది కూడా ఇంతకుముందు కట్ చేసింది, మళ్ళీ వచ్చిన సైడ్ బ్రాంచెస్. ఇలాగ అసలు తోటకూర, పొన్నగంటి, గంగవాయలు అనేది అసలు ఎప్పుడు పెట్టక్కర్లేదండి, ఈ విధంగా వచ్చేస్తుంటుంది. ఇప్పుడు ఇందులో ముదిరిపోయిన ఆకులు అవి ఉంటాయి కదా, అవన్నీ పట్టుకెళ్ళిపోయి చక్కగా నేను దులిపేస్తే మళ్ళీ పుట్టేస్తుంటాయి అనమాట. పింక్ తోటకూర, చక్కగా రెడ్ తోటకూర, తెల్ల మలప గ్రీన్ తోటకూర, మొత్తం మూడు రకాల తోటకూరలు ఇప్పుడు చక్కగా నేను హార్వెస్ట్ చేసుకున్నాను.
ఈ టవర్ చూడండి ఫ్రెండ్స్, ఇది సమ్మర్ కదా అని వదిలేసాను నేను.
అలాగే ఈ టవర్ చూసారా, సమ్మర్ కదా ఇప్పుడు వాటరింగ్ సరిపోదులే దీనికి అందదని అనేసి నేను ఊరుకుంటే, లేదమ్మా నీకు ఎంతో కొంత ఇస్తాను అని అనేసి అన్నట్టుగా నాకు గంగవాయిలు వచ్చిందండి పైన.
వదిలేసినా కూడా నువ్వేం బాధపడకమ్మా, ఆకుకూర ఇస్తామని మొత్తం గంగవాయలు వచ్చేసింది దానిలో అంతా కూడాను. <laughs> గంగవాయలు, ఇదిగో పాత పాలకూర ఉంటుంది, అలా ఉంటుంది అనమాట.
ఇదంతా చూడు పాడైపోయింది పాలకూర, ఇదంతా కూడా సమ్మర్ కదండి, ఇంక ఇందులో పెట్టడం లేదు, మళ్ళీ వింటర్లో వర్షాకాలంలో పెట్టుకుంటే బాగుంటుందన్నమాట.
అందుకు అది ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ ఆ గంగవాయిలు ఎక్కడికక్కడే ఇది ఒక ఆకుకూర అండి. అసలు మనం పెట్టక్కర్లేని ఆకుకూర ఇదొకటి. ఇంకా అసలు మన గార్డెన్ ఇలా మెయింటైన్ చేస్తూ ఉంటే ఇంకా కూరగాయలు కూరల గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముందండి? మీరు చూస్తున్నారు కదా, మనం పెట్టకుండానే కొన్ని ఆకుకూరలు వచ్చేస్తున్నాయి. మనం ఇచ్చే సాయిల్లో, గత్తంలో, వాటిలో ఇది ఇదొకటి పునర్నవ, ఇది ఒక ఆకుకూర, గలిజేరు అంటారు, పునర్నవ అంటారు, ఇదేమో గంగవాయిలు. ఇలాగ ఇలాగ ఇవన్నీ కూడా ప్రతిరోజు కూడా అసలు మనకి ఈరోజు కూరగాయలు అసలు ఏమీ లేవు, ఏం కూర చేసుకుంటాం అబ్బా అని ఆలోచనే లేదండి. డైలీ మనకి హార్వెస్ట్లు రెడీ రెడీగా ఉంటాయన్నమాట. ఈ టబ్ అంతా చక్కగా ఆకుకూరలతో నిండిపోయింది. ఇక్కడ ఉంది గంగవాయలు. ఇప్పుడు మీకు ఈరోజు హార్వెస్ట్ ఓన్లీ తోటకూర, గంగవాయలు చూపించబోతున్నాను. పక్కన ఉన్నాయన్నీ మళ్ళీ మీరు చూడొద్దు, ఇది మళ్ళీ చిగురు వచ్చేస్తుంది. ఎర్ర పొన్నగంటి, ఇది గ్రీన్ పొన్నగంటి మన కోసం మళ్ళీ చిగురు వచ్చేస్తుంది. ఈ విధంగా ఏంటంటే మనకి కోస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి. ఆకుకూర విత్తనాలు అసలు పెట్టక్కర్లేదు. స్టార్టింగ్లో ఒకసారి మనం కొత్తగా ఏర్పాటు చేసుకుని మిగతావన్నీ వద్దంటే వచ్చి వాలిపోయేలాగా ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం ప్రకృతిని నమ్మితే మనకి అన్యాయం చెయ్యదు అని అనిపిస్తుంది నాకు. పూర్తిగా మనస్ఫూర్తిగా మనం చేస్తే అన్యాయం చేయదు అనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఇది ఒకటి పుట్టించండి, కొండపిండాకు. ఇది వెనక వైట్గా సిల్వర్ కలర్లో ఉంటుంది, ముందుకే గ్రీన్గా ఉంటుంది అనమాట. అది కొండపిండాకు. ఇందులో మళ్ళీ గంగవాయిలు ఒక దుబ్బులాగా ఇలాగ వచ్చేసింది. గంగవాయిలు మాత్రం అండి పప్పులో పెసరపప్పులు వేసి వండుకుంటే అద్భుతం. ఇంకా పక్కన బచ్చలి, సిలోన్ బచ్చలి, కొండపిండాకు, ఎర్ర తోటకూర, ఇంకా చెప్పలేమండి బాబాయ్ అసలు అది. కాబట్టి మీరు ఎంత కొంత గార్డెనింగ్ చేస్తే కొన్నాళ్ళకి మీకు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిన తర్వాత మీరు వద్దన్నా కూడా ఇలాగ వస్తూనే ఉంటాయన్నమాట ఇవన్నీ కూడాను. కాబట్టి ఈరోజు నేను హార్వెస్ట్ ఏంటంటే తోటకూర చేస్తాను, ఎర్ర తోటకూర అదిను. తర్వాత గంగవాయిలు మాత్రం ఇప్పుడు ఎక్కడెక్కడ ఉందో గంగవాయిలు పునర్నవ హార్వెస్ట్ చేయబోతున్నాను అనమాట. ఎందుకంటే గంగవాయిలతో నేను పప్పు, పెసరపప్పు, గంగవాయిలు కర్రీ చేయబోతున్నాను. తోటకూర ఓన్లీ ఫ్రై చేస్తానన్నమాట. అందుకు ఈరోజు నా రెసిపీస్ అవి. అందుకు వాటి కోసం వేట వేటాడుతున్నాను ఇప్పుడు ఎక్కడెక్కడ అని. అలాగే మళ్ళీ ఇందులో కొంచెం భాగంగా నోరూరస్తుంది రైలు మలబరీ కొయ్యాల్సిందే అన్నాను కదా. ఒకసారి క్రాప్ వచ్చిందంటేనండి దగ్గర దగ్గర నెల రోజుల వరకు మనకి పళ్ళు ఉంటాయండి. రోజుకు గుప్పుడు గుప్పుడు కోసుకోవడమే. ఇంకా అంటే ఒకేసారి పండవు కదండి, అందుకు ఒకసారి హార్వెస్ట్ చేయలేము. ఒకేసారి మనం తినలేం కూడా. హార్వెస్ట్ చేసిన మళ్ళీ ఫ్రిడ్జ్లో దాచుకోవడం అలాగ అవుతుంది కదా. అందుకు నేనేం చేస్తున్నానంటే ఏ రోజు బ్లాక్గా అయినవి ఆ రోజు ఇలాగ మల్బరీ కోస్తున్నాను అనమాట. మల్బరీ చెట్టు గురించి ఒక వీడియో చేశాను కదా, అసలు ఇది ఎలా పెట్టుకున్నాను, రీపాట్ చేశాను, దీనికి దీని సీక్రెట్ ఏంటి, ఎప్పుడెప్పుడు నాకు క్రాప్ వస్తుంది, సీజనల్ ఏంటి, మిగతా విషయాలన్నీ కూడా నేను టూ డేస్ ముందే వీడియో చేశాను కదా. ఒక్కసారి మీ ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే దీని డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. ఈరోజు ఓన్లీ హార్వెస్ట్ మాత్రమే అనమాట. చక్కగా బ్లాక్గా వచ్చిన టేస్ట్గా ఉన్నవన్నీ కూడా కోస్తున్నాను. ఇలాగే రోజు హార్వెస్ట్లో భాగం గుప్పుడు గుప్పుడు మల్ మల్బరీ కూడా కోసుకెళ్తుంటాను అనమాట. ఇది మీరు ఈ పూర్తిగా కాయలన్నీ మల్బరీ పళ్ళన్నీ అయిపోయే వరకు డైలీ హార్వెస్ట్లో భాగంగా ఇది కూడా ఉంటుంది, మీరు గమనించాలి. కానీ అయితే ఈ విధంగా చూడండి, సరదా సరదాగా కూరగాయలు మనకు కావాల్సిన పళ్ళు ఏవో ఒకటి వస్తుంటే అవన్నీ కూడా ఇలా కోసుకెళ్తూ ఉంటాం కదా. సమ్మర్లో కూడా ఈ విధంగా చేసుకోవడం చాలా హాయిగా ఉంటుందండి. ముఖ్యంగా అసలు గార్డెనింగ్ చేయడం వల్ల ఏంటంటే సమ్మర్లో ఇల్లు చల్లగా ఉంటుందండి. ఎవరింటికైనా వెళ్ళామంటే వేడిగా అనిపిస్తుంది, మన ఇంటికి వస్తే చల్లగా అనిపిస్తుంది. పైన మిద్దె తోట పూర్తిగా కప్పేసాం కదండి మొక్కలతోని, అసలు దానివల్ల ఏమవుతుందంటే కింద ఇల్లు పెద్దగా హీటు ఎక్కువ ఉండడం లేదు. మిద్దె తోట వల్ల లాభాలు ఎన్ని అంటే అసలు ఇవన్నీ లాభాలేనండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఇందాక తోటకూర హార్వెస్ట్ చేశాను, మరి ఇప్పుడు మల్బరీను గంగవాయలు హార్వెస్ట్ చేశాను, పూజకు రెండు పువ్వులు కోసుకున్నాను. ఫ్రెండ్స్, నేను చేసే వీడియోలు మీకు ఉపయోగపడేవి మాత్రమే నేను వీడియో తీసి చూపిస్తున్నాను. నేను చేసే ఇంకా పనులు చాలా చేస్తాను కానీ అవన్నీ మీకు అవసరం లేనివన్నీ కూడా అస్సలు చూపించనండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, అసలు నన్ను చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది విజయనగరంలో మా గార్డెన్లో మేము ఎంత ఎండలో ఉన్నానో. అది టైం ఇప్పుడు ఏం పన్నెండో ఒంటి గంట కాదండి, ఉదయం తొమ్మిది గంటలకి ఈ పరిస్థితి ఇక్కడ ఉంది. ఇక్కడ తొమ్మిదికి ఈ విధంగా హీటు అదంతా కూడా ఫ్రెష్గా స్నానం చేసి ఇలా వస్తే ఇలా అయిపోతాం అనమాట కిందకి వెళ్ళేసరికి. అయితే ఇప్పుడు చూసారు కదా వీడియో అంతా కూడాను, వీడియో చూశారు. నా గార్డెన్ ఎలా సెట్ చేసుకున్నా కొంచెం షేడ్ నెట్ వేయకుండానే ఎలాగ ఉంచుకోవచ్చు అనేది చూసారు కదా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరు షేర్ చేద్దామంటే ఇలా గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు షేర్ చేయండి. మొదటగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్లే నాకు బూస్టింగ్ అండి. అలాగే ఈ వీడియోలో మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కూడా చెప్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.